పంది భయం పందిది నీతి కథ. ఒకరోజు ఒక గొర్రెల కాపరి తన మందను తోలుకుంటూ వెళ్ళసాగాడు. ఇంతలో అనుకోకుండా ఒక పంది కనిపించింది. గొర్రెలోడు వెంటనే ఆ పందిని పట్టడానికి ప్రయత్నం మొదలుపెట్టాడు. పందికి చాలా భయమేసింది. అది కేకలు పెడుతూ అటు ఇటు పరిగెత్తింది. నానా గోల చేసింది. ఎలాగో కష్టపడి గొర్రెలోడు దాన్ని పట్టుకుని భుజం మీద వేసుకుని వెళ్ళసాగాడు. అప్పుడైనా పంది గోల పెట్టడం ఆపిందా అంటే లేదు. దాని మానాన్ని అది ఉండకుండా మహా గోల పెడుతూనే ఉంది. భుజం మీద ఊరికే ఉండకుండా మెలికలు తిరుగుతూ కిందకి దూకి పారిపోవాలని ప్రయత్నం చేస్తూనే ఉంది. అలా గోలగోల పెడుతున్న పందిని చూసి గొర్రెల కాపరి వెనుకున్న గొర్రెలన్నీ నవ్వడం మొదలుపెట్టాయి. వాటిల్లో ఒక గొర్రె పందితో ఇలా అంది.
ఎందుకంత గోల పెడుతున్నావు? ఎంత పిచ్చిదానిలా కనిపిస్తున్నావో తెలుసా? ఈ గొర్రెలవాడు మమ్మల్ని కూడా ఇలా పట్టుకుని నడుస్తాడు. కానీ మేము ఎప్పుడు ఇలా గోలగోల పెట్టం. మర్యాదగా చెప్పిన మాట వింటాము.
వెనకున్న గొర్రెలన్నీ ఏదో ఎప్పుడూ భయమంటే ఏంటో తెలియనట్టు మొహాలు పెట్టి అది చెప్పింది నిజమే అన్నట్టు తలాడించాయి. దానికి పంది ఇలా జవాబు చెప్పింది.
మిమ్మల్ని గొర్రెలోడు జాగ్రత్తగా చూసుకుంటాడు. మీకు స్నానం చేయించి మేతకు తీసుకువెళ్లి మిగతా జంతువుల నుంచి కాపాడి కంటికి రెప్పలా చూసుకుంటాడు. అందుకే మీకు అతనంటే భయం లేదు. కానీ నన్నేమి చేస్తాడో తెలియదు కదా. నన్ను వండుకు తింటాడో ఊళ్ళో అమ్మేస్తాడో ఏమిటో. నా భయం నాకు ఉంటుంది కదా.
మళ్లీ పంది గోలగోలగా అరవసాగింది. పంది చెప్పిన మాటలు విన్న గొర్రెలన్నీ ఆలోచనలో పడ్డాయి. నిజమే, ఏ అపాయం లేనప్పుడు ధైర్యంగా సాహసవంతుల్లా ఉండడం చాలా సులువు. ఆపద వచ్చినప్పుడు భయమంటే ఏంటో తెలుస్తుంది. అందుకే భయపడుతున్న వాళ్లను చూసి నవ్వకూడదు. వాళ్ల కష్టం అర్థం చేసుకోవాలి. ఈ కథలో నీతి ఏమిటంటే, ఎప్పుడు ఎవరికి ఏమి జరుగుతుందో ఎవ్వరికీ తెలీదు. కాబట్టి ఎదుటివారిని చూసి నవ్వకూడదు.